గోవిందా గోవిందా. ఈ ప్రదేశం చూస్తేనే మీకు అర్థమవుతుండొచ్చు, ఇది మోకాలు పర్వతం కదండి. గోవిందా గోవిందా. ఈ ప్రదేశం చూస్తేనే మీకు అర్థమవుతుండొచ్చు, ఇది మోకాలు పర్వతం కదండి. నేను మీకు ఈరోజు నా ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకున్నాను, ఈ వీడియో అయితే పెడుతున్నానండి. నేను మీకు ఈరోజు నా ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకున్నాను, ఈ వీడియో అయితే పెడుతున్నానండి. చాలామంది ఒక 10 మెట్లు, 50 మెట్లు అలా ఎక్కి వదిలేస్తారు. కానీ నేను ఒక పర్సన్ అయితే చూశానండి ఈరోజు. చాలామంది ఒక 10 మెట్లు, 50 మెట్లు అలా ఎక్కి వదిలేస్తారు. కానీ నేను ఒక పర్సన్ అయితే చూశానండి ఈరోజు. పేరెంట్స్ని వదిలేసే ఈ రోజుల్లో ఈ అబ్బాయి ఉన్నాడు కదండి. పేరెంట్స్ని వదిలేసే ఈ రోజుల్లో ఈ అబ్బాయి ఉన్నాడు కదండి. వాళ్ళ నాన్నగారికి ఆరోగ్యం బాగాలేదని మొదటి మెట్టు నుంచి చివరి మెట్టు వరకు మోకాళ్ళ మీద నడిచాడు. నాకు చాలా మంచిగా అనిపించింది. వాళ్ళ నాన్నగారికి ఆరోగ్యం బాగాలేదని మొదటి మెట్టు నుంచి చివరి మెట్టు వరకు మోకాళ్ళ మీద నడిచాడు. నాకు చాలా మంచిగా అనిపించింది. ఈ రోజుల్లో చాలామంది అబ్బాయిలు పేరెంట్స్ని చూసుకోకుండా వదిలేస్తున్న రోజుల్లో ఈ అబ్బాయి వాళ్ళ ఫాదర్ కోసం అయితే ఈ